సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి BR Gavai గారి మీద బూటు తీసి విసిరినటువంటి లాయర్ గారు Rakesh Kishore గారు, ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడారు. అయితే ఆయన్ని అరెస్ట్ చేయొద్దు, కేసు కట్టొద్దని చెప్పి గవాయ్ గారు చెప్పడంతో పోలీసులు ఆయన్ని విడి చేశారనుకోవచ్చు. బార్ కౌన్సిల్ కూడా ఆయన సస్పెండ్ చేసింది. అసలు ఆయన అభిప్రాయం ఏంటి, ఆయన ఏమనుకుంటున్నాడు ఆ చెప్పు విసిరిన దాని గురించి, ఆయన ఏమనుకుంటున్నాడు, ఎలాంటి పశ్చాత్తాపం ఉందా లేదంటే లేదు పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన ఒక మీడియాతో అయితే మాట్లాడారు. ఆ మీడియా ఛానల్ వాళ్ళు ఆయన అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి ఆన్సర్లు అవి విన్న వెంటనే నాకైతే షాకింగ్గా అనిపించింది. అంటే మనం పైకి చూసేది ఒకటి, ఇంటర్నల్గా జరుగుతుంది ఒకటి, మనం అనుకునేది ఒకటి, కానీ వాళ్ళ ఆలోచనలు ఒకటి. అంత పెద్ద లాయర్ గారు Rakesh Kishore గారు, ఆయన ఒక ప్రధాన న్యాయమూర్తి మీద, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద బూటు విసిరాడు అనగానే భారతదేశం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఏంటిది, న్యాయమూర్తులకు కూడా రక్షణ లేదా, ఆయన దళితుడు అవ్వడం వల్లే బూటు విసిరారా, ఆయన హిందూ వ్యతిరేకని ఎందుకు ప్రచారం చేస్తున్నారు, ఇలాంటి మాటలు అనేకం వచ్చాయి. నేను కూడా కొంతవరకు దాని మీద స్టడీ చేయడానికి ప్రయత్నం చేశాను. నాకు అర్థమైన విషయాలు కొన్ని మీతో గత వీడియోల్లో షేర్ చేసుకున్నా. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి. కానీ ఇక్కడ మనం ఏ విషయాన్ని కూడా మనం క్లారిటీ ఇవ్వట్లా, ఇది తప్పు, ఇది రైట్ అని నేను చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే జరుగుతున్న విషయాలకు ఒకదానికొకటి రిలేషన్ ఉంటుంది, దాన్ని మనం ఎలా ఫైనల్ చేయగలుగుతాం? ఈరోజు Rakesh Kishore గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే ఓహో గతంలో ఇట్లా జరిగి ఉండొచ్చా, అందుకే ఆయన ఇలా రెస్పాండ్ అయ్యారా అనిపిస్తుంది. నిన్న జరిగిన విషయం చూస్తే Rakesh Kishore గారు ప్రధాన న్యాయమూర్తి గారి మీద దాడి చేయడం తప్పు కదా అనిపిస్తుంది. ఇప్పటికీ ఒక రకంగా ఆయన బూటు విసరడం తప్పు అని అనిపించినా ఎందుకో కొన్నిసార్లు సమర్థించాలని అనిపిస్తుంది. ఎందుకు సమర్థించాలనిపించింది అనేది ఈరోజు మీరు ఆయన మాట్లాడినటువంటి మాటలు వింటే దాన్ని బట్టి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆయన ఏమన్నారంటే, 7 అడుగుల విష్ణుమూర్తి విగ్రహం పునరుద్ధరణపై సీజేఐ ముందు పిటిషన్ విచారణకు వచ్చింది. ఆ సమయంలో వెళ్ళి మీ దేవుణ్ణి ఏదైనా చేయమని అడగండి అంటూ సీజేఐ వ్యాఖ్యానించడం తనని కలిచివేసిందన్నారు. న్యాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ నమ్మకాలను ఎగతాళి చేయకూడదు. పిటిషన్ను తిరస్కరించడం అన్యాయమని ఆయన పేర్కొన్నారు. తాను హింసకు వ్యతిరేకినని, అయితే ఒక సాధారణ పౌరుడు ఎందుకు ఇలా చేశాడో ఆలోచించాలన్నారు. నేను ఏ మత్తులోనూ లేను, ఆయన చర్యకు ఇది నా ప్రతిస్పందన మాత్రమే. నాకు భయం లేదు, పశ్చాత్తాపం లేదు, క్షమాపణ చెప్పే ప్రసక్తి అసలే లేదు. ఈ పని దేవుడే నా చేత చేయించాడు. నన్ను జైలుకు పంపినా ఉరి తీసినా అది ఆయన చిత్తమే అని రాకేష్ వ్యాఖ్యానించారు. సనాతన ధర్మం గుర్తింపు ప్రమాదంలో ఉన్నాయని, ప్రజలు తమ హక్కుల కోసం ముందుకు రావాలని పిలుపునిచ్చారు. బార్ కౌన్సిల్ సస్పెండ్ చేయడం పైన కిషోర్ స్పందించారు. న్యాయవాదుల చట్టంలోని సెక్షన్ 35 ప్రకారం క్రమశిక్షణ కమిటీని ఏర్పాటు చేసి నోటీస్ ఇచ్చి తన వాదన విన్న తర్వాతే చర్యలు తీసుకోవాలి. కానీ బార్ కౌన్సిల్ ఆ నిబంధనలను ఉల్లంఘించిందని ఆరోపించారు. అయితే ఆల్ ఇండియా లాయర్ అసోసియేషన్ కూడా ఈరోజు ఆయన చేసినటువంటి ఆ దాడి ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ అక్కడక్కడ నిరసనలు, ధర్నాలు తెలియజేస్తూ ఉన్నారు గవాయ్ గారికి అనుకూలంగా. కానీ ఇక్కడ నేను ఇందాక అన్నాను కదా, ఒక విషయాన్ని మనం ఒకే కోణంలో చూస్తే అది మనకు తప్పుగా అనిపించవచ్చు. నిన్నటి వరకు Rakesh Kishore గారు చేసినటువంటి దాడిని తప్పుగా అనుకున్నాం. ఇప్పటికీ ఇన్ఫ్యాక్ట్ నేను దాన్ని తప్పుగానే అనుకున్నాను. ఎందుకంటే దాడి చేయటం తప్పు, కానీ ఆ దాడి వెనక ఉన్న ఆయన ఆలోచన ఏదైతే ఉందో అది కరెక్ట్ ఏమో అనిపిస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే ఇప్పుడు విష్ణుమూర్తి విగ్రహం దాడికి గురైంది, దానికి సంబంధించి ప్రజా ప్రయోజన వ్యాజ్యం కోర్టులో వేసినప్పుడు గవాయ్ గారు మాట్లాడినటువంటి మాటలు అందరూ యాక్సెప్ట్ చేశారు. ఏది భారత పురావస్తు శాఖకు సంబంధించింది, అది సుప్రీంకోర్టు వాళ్ళు దాని మీద చర్యలు తీసుకోకూడదు, జోక్యం చేసుకోకూడదు అనటం వరకు బాగుంది, ప్రతి ఒక్కళ్ళు అప్రిషియేట్ చేస్తారు. నేను కూడా I agree with Gavai. కానీ ఆయన సెకండ్ టైం కంటిన్యూ చేసినటువంటి మాటలు ప్రతి ఒక్క హిందూ సోదరుల్ని, హిందూ మతాన్ని అభిమానించే వ్యక్తుల్ని, హిందూ మతానికి సంబంధించే సాధారణ పౌరులతో సహా బాధ కలిగించింది. వ్యతిరేకంగా మీరు మహావిష్ణువు పరమభక్తులు కదా, మీరు వెళ్ళి ఆయన ప్రార్థించండి, న్యాయం చేస్తాడేమో, లేదు మీరు శైవ మతానికి వ్యతిరేకం కాకపోతే శివుణ్ణి ప్రార్థించండి, అదే ఆలయంలో పెద్ద శివుడి విగ్రహం ఉంది అని చెప్పడంతో మన లాయర్ రాకేష్ కిషోర్ గారికి బాధ కలిగిందంట. ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయి. న్యాయం చేయకపోయినా పర్లేదు, కానీ ఎందుకు ఎగతాళి చేస్తున్నారు అని ఆయన ప్రశ్నిస్తున్నారు. వాస్తవమే కదా అది. ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తి స్థానంలో ఉన్నటువంటి గవాయ్ గారు ఆ ఒక్క మాట అనకుండా ఉంటే బాగుండిద్దేమో అని చాలాసార్లు అనిపించింది నాకు కూడా. ఆ ఒక్క మాట ఇప్పుడు ఇంత పెద్ద వివాదానికి దారితీసింది. ఆయన మాట్లాడినటువంటి మాటతో కిషోర్ గారు వెంటనే రియాక్ట్ అయ్యారు. కిషోర్ గారు అంటే యంగ్స్టర్, ఒక 25, 30, 50 ఇయర్స్ లోపు ఏం కాదండి, 71 ఇయర్స్ అంట ఆయనకి. అయితే ఆయన హిందూ మతం గురించి అలా ఎగతాళి చేయటం వల్ల నేను దాడి చేశానని ఈయన అంటారు. క్షమాపణ చెప్పే పరిస్థితి లేదు, నన్ను జైల్లో వేసినా ఉరిదీసినా పర్లేదు, అది దైవం యొక్క నిర్ణయం అని సంతోషంగా ఆహ్వానిస్తా అంటున్నారు. అసలు ఆయన ఎంత గొప్ప మాట మాట్లాడి, ఎంత ఉన్నతంగా మాట్లాడి ఒకసారి ఆలోచించండి. చాలామంది హిందువులు చాలా విషయాల్లో స్పందించలేకపోతున్నారు, ఎదురు తిరగలేకపోతున్నారు. మనం అనేక సందర్భాలు చూసాం. అంటే ఇప్పుడు నేను ఇక్కడ హిందువుల్లో రెవల్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం నేను చేయట్లేదు, ఎందుకంటే నాకు అంత శక్తి కూడా లేదు. హిందువుల్ని రెవల్యూషన్ వైపు, పోరాటం వైపు, తిరుగుబాటు వైపు, ఉద్యమం వైపు నడిపించే ఆలోచన నాది కాదు. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్తా. ఇప్పుడు గణేష్ ఉత్సవాలు జరుగుతున్న సందర్భంలో చర్చి మీద నుంచి వెళ్ళొద్దని అబ్జెక్షన్ పెట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. దర్గా మీద నుంచి వెళ్ళొద్దు, మసీదు వైపు నుంచి వెళ్ళొద్దు అని చెప్పి అబ్జెక్షన్ పెట్టిన సందర్భాలు అనేకం. ముస్లిమ్స్ నమాజ్ చేసుకునే టైంలో హిందువులు పాటలు పెట్టొద్దని చెప్పి డైరెక్ట్ పోలీసులే మైకులు తీసుకొని చెప్పిన సందర్భాలు అనేకం. ఇక్కడ హిందూ కుర్రాళ్ళు కానీ, హిందువులకు సంబంధించినటువంటి సమాజం కానీ, హిందూ వర్గాలు కానీ ఏ విధంగా రెస్పాండ్ అవ్వలేదు. కళ్ళు మూసుకొని కాముగా పండగ చేసుకొని నాలుగు కుడుములు తినేసి, పులిహోర తినేసి బయటకు వచ్చేసి వినాయకుడిని నిమజ్జనం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ రాకేష్ కిషోర్ గారికి హిందూ మతం మీద చేసినటువంటి వ్యాఖ్యలు నచ్చలేదు, అందుకే ఆయన రెస్పాండ్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఈ రకంగా రెస్పాండ్ అవ్వడం అంటే ఒక రకంగా హిందువులలో ఉన్నటువంటి చైతన్యానికి ఆయన ఎగ్జాంపుల్ ఏమో, హిందువుల్లో చైతన్యం ఇంకా ఉంది, చచ్చిపోలేదు అని చెప్పి ఆయనే ప్రూవ్ చేశారనిపిస్తుంది కొన్నిసార్లు. కొంతమంది ఏమంటున్నారంటే గవాయ్ గారి విషయంలో ఆయన దళితుడు కాబట్టి వ్యతిరేకిస్తున్నారు వీళ్ళంతా, బీజేపీ ప్రభుత్వం కూడా గవాయ్ గారిని చిన్న చూపు చూస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. అది తప్పు, చాలా పెద్ద తప్పు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వానికి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు తీవ్రంగా ఖండించారు ఈ బూటు దాడిని, చాలా తప్పు అన్నారు, అతన్ని అరెస్ట్ చేయాలన్నారు, తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. ప్రధాన న్యాయమూర్తి మీదే ఎలా దాడికి తెగబడితే సామాన్యుల పరిస్థితి ఏంటని మోదీ గారు వ్యతిరేకించారు. ఇక్కడ కొంతమంది మాట్లాడేటువంటి మాటలు ఏంటంటే, కొంతమంది అంటే ఎవరంటే మోదీ గారిని వ్యతిరేకించే వ్యక్తులు. మోదీ గారిని వ్యతిరేకించే వ్యక్తులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్ళు అనేది ఏంటంటే బీజేపీ పార్టీ పూర్తిగా హిందువులకు సంబంధించింది, అందుకనే హిందూ కానటువంటి దళిత వర్గానికి చెందినటువంటి CJI Gavai గారిని ఇబ్బంది పెడుతున్నారు, ఆయన్ని పదవి నుంచి దింపేయాలని ఇంకోటి ఇంకోటి ఆయన మీద బురద చల్లుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఏ మాత్రం కూడా జరిగినటువంటి దాడిని సమర్థించలేదు. సెంట్రల్ గవర్నమెంటే కాదు, బుద్ధున్న ఏ ఒక్కడు కూడా జరిగిన దాడి కరెక్టే అని అనరు. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు తీర్పు, ఒక పిటిషన్ మనం కోర్టులో వేస్తే ప్రతి తీర్పు మనకు అనుకూలంగా రావాలని ఏం లేదు, కొన్నిసార్లు వ్యతిరేకంగా వస్తుంది. వ్యతిరేకంగా వచ్చినప్పుడు దానికి మిగిలినటువంటి పరిణామాలు ఎలా దారితీస్తాయి, తర్వాత మనం ఎలా యాక్షన్ తీసుకోవాలనేది ఆలోచించాలి తప్ప ఇలా భౌతికంగా దాడి చేయడం అనేది చాలా పెద్ద పొరపాటే, పెద్ద తప్పే. ఆ తప్పుని, ఆ జరిగినటువంటి దాడిని ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కానీ దాడి కంటే ముందు CJI Gavai గారు మాట్లాడినటువంటి మాటలను కూడా కొన్నిసార్లు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఇప్పటి వరకు అది నిజమా అబద్ధమా, అసలు ఆయన మాట్లాడినటువంటి మాటలు బయటికే రాలేదు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని చాలామంది ప్రశ్నించారు. కానీ ఈరోజు డైరెక్ట్గా దాడి చేసినటువంటి లాయర్ రాకేష్ కిషోర్ గారే చెప్తున్నారు, ఆయన హిందూ మతం మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, విష్ణుమూర్తికి వెళ్ళి చెప్పుకోండి అని చెప్పడం, లేదంటే మీరు శైవ మతానికి వ్యతిరేకం కాకపోతే శివుని ప్రార్థించండి అని చెప్పడం నాకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది. న్యాయం చేయకపోయినా పర్వాలేదు, అవమానించడం తప్పు, అందుకే నేను దాడి చేశానని చెప్పి ఆయన డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. ఇందులో ఎలాంటి మొహమాటం లేదు, ఎలాంటి భయం లేదు, నన్ను ఉరిదీసినా సిద్ధమే అంటున్నారు. అంటే ఇక్కడ జస్టిస్ గవాయ్ గారు మాట్లాడారు అని నమ్మటానికి మనం 90% క్లియర్ అయిపోయినట్టే. ఆయన ఆ మాట మాట్లాడటం వల్ల ఈయన దాన్ని మనసులో పెట్టుకుని దాడి చేశారని కొంతవరకు మనకు అర్థం అవుతా ఉంది. ఏదేమైనా ఇక్కడ గవాయ్ గారు తప్ప లేదంటే Rakesh Kishore గారు తప్ప అని మనం జడ్జిమెంట్ ఇవ్వట్లా. కాకపోతే భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినప్పుడు ఆయన భారత పురావస్తు శాఖకు తెలియజేసుకోండి, మాకు సంబంధం లేదంటే ఈ వివాదం ఎంతవరకు వచ్చేది కాదని నా ఒపీనియన్. అలాగే ఆయన హిందూ మతం మీద అలాంటి దూషణ చేయకుండా ఉంటే బాగుండేది అనేది నా ఒపీనియన్. ఇన్ఫ్యాక్ట్ నేను ఓపెన్గా చెప్పాలంటే ఆయన హిందూ మతాన్ని అలా అవమానించడం కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. చాలామంది మాత్రం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లు మాత్రం గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడి చాలా అమానుషం, అట్లా చేయడం కరెక్ట్ కాదని చెప్పి అంటా ఉన్నారు. నేను కూడా అదే అంటా ఉన్నా, దాడి చేయడం అయితే కరెక్ట్ కాదు. దానికి సంబంధించినటువంటి నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలనేది రాకేష్ కిషోర్ గారు ఆలోచిస్తే బాగుండేదని చెప్పడం నా ఉద్దేశం. మరి రాకేష్ కిషోర్ గారు మాట్లాడినటువంటి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.